మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేయచూ ఉన్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తులుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనము. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే.
మేఘవాహనుడై యేసురానుండెను, నీవు సంసిద్ధమా సంఘమా? ఆర్భాటముతో దూత శబ్దముతో యేసు వేగమే వచ్చును. మేఘవాహనుడై యేసురానుండెను, నీవు సంసిద్ధమా సంఘమా? ఆర్భాటముతో దూత శబ్దముతో యేసు వేగమే వచ్చును. సిద్ధపడుమా ఓ సంఘమా, మేల్కొనుమా క్రైస్తవ సంఘమా. సిద్ధపడుమా ఓ సంఘమా, మేల్కొనుమా క్రైస్తవ సంఘమా. మేఘవాహనుడై యేసురానుండెను, నీవు సంసిద్ధమా సంఘమా? ఆర్భాటముతో దూత శబ్దముతో యేసు వేగమే వచ్చును.
ప్రియులారా, మనము యేసుక్రీస్తునందు విశ్వాసముంచడం ద్వారా కృపచేతనే మనము రక్షింపబడుచు ఉన్నాము. యేసుక్రీస్తు ప్రభువారు కృపామయుడైన దేవుడై ఉన్నాడు. ఆయన తన కృప ద్వారా మనలను రక్షించుచూ ఉన్నారు. నమ్మి బాప్తిస్మము పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును.
ప్రవచనములు నెరవేరుచుండగా జాగేలా ఓ మానవా. ప్రవచనములు నెరవేరుచుండగా జాగేలా ఓ మానవా. రక్షణ పొందుమా, నిరీక్షణ నొందను. రక్షణ పొందుమా, నిరీక్షణ నొందను. ఆత్మను పొందుమా, యేసుని సంధించను. ఆత్మను పొందుమా, యేసుని సంధించను. మేఘవాహనుడై యేసురానుండెను, నీవు సంసిద్ధమా సంఘమా? ఆర్భాటముతో దూత శబ్దముతో యేసు వేగమే వచ్చును.
ప్రియ సహోదరి సహోదరుడా, ప్రియ స్నేహితులారా, సర్వమానవాళిని ప్రేమించి కలువరి శిలువలో యేసుక్రీస్తు ప్రభువారు ప్రాణము పెట్టియున్నారు. రక్తధారలను చిందించి రక్షణను సిద్ధపరిచియున్నారు. సిద్ధముగా ఉన్న రక్షణను పొందుటకు నీవు సిద్ధపడి యేసు చెంతకు వచ్చి పశ్చాత్తాపముతో పాపములన్నీయూ ఒప్పుకొని పాప క్షమాపణ, శాప విమోచన పొందుకొని రక్షణ అనే బహుమానమును భాగ్యమును పొందుకొని రాజులైన యాజక సమూహముగా, పరిశుద్ధ జనాంగముగా, ఆయన సొత్తైన ప్రజలుగా జీవించుచు పరలోక రాజ్యము కొరకు బుద్ధిగల కన్యకల వలె సిద్ధపడి అనేకులను సిద్ధపరచుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. లోకరక్షకుడైన యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. సర్వలోకమును ప్రేమించి ప్రజలందరి కొరకు ప్రాణము పెట్టిన యేసయ్యా, నీకు స్తోత్రములు. ప్రతి ఒక్కరికి రక్షణను కలువరి శిలువలో సిద్ధపరిచినందుకై నిన్ను స్తుతించుచున్నాము. ఇంత గొప్ప రక్షణ భాగ్యమును ఎవరునూ నిర్లక్ష్యము చేయక ఉగ్రతను, నిత్యనాశనమును, నరకమును తప్పించుకొని నిత్య జీవము పొందుటకై ప్రతి ఒక్కరూ రక్షణ అనే వరమును పొందుకొని వధువు సంఘముగా గొర్రెపిల్ల వివాహ మహోత్సవము కొరకు సిద్ధపడునట్లు సహాయము చేయమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.
ఓ సంఘమా, మేల్కొనుమా క్రైస్తవ సంఘమా, సిద్ధపడుమా ఓ సంఘమా, మేల్కొనుమా క్రైస్తవ సంఘమా. మేఘవాహనుడై యేసురానుండెను, నీవు సంసిద్ధమా సంఘమా? ఆర్భాటముతో దూత శబ్దముతో యేసు వేగమే వచ్చును, యేసు వేగమే వచ్చును, యేసు వేగమే వచ్చును.